నమస్తే మిత్రులారా, నేను మీ journalistramesh. ఈరోజు కాంగ్రెస్ పార్టీల అనామకులు మంత్రులుగా, ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్న తీరుని తెలంగాణ రాష్ట్ర ప్రజలు విచిత్రంగా చూస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఏవైతే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నదంతా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా షాద్నగర్ ఎమ్మెల్యే, ఆయన ఎక్కడ నిద్రపోనట్టుగా, ఆయనకు ఫామ్ హౌజులు లేవో, లేకుంటే ఇంట్లో బెడ్రూమ్లు లేవో, లేకుంటే ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుందో, లేకుంటే ఆయన ఇంట్లోనో ఆయన బెడ్రూమ్లో మనశ్శాంతి లేకుండా పోతుందో, కానీ ఆయన అసెంబ్లీని మరో బెడ్రూమ్గా, ఒక అసెంబ్లీలో ఆయనకు నచ్చినట్టుగా బడ్జెట్ కాపీతోటి రాత్రి తిన్న ఏమైనా బొక్కలు ఉంటే ఆ బొక్కలు పండ్ల మధ్యలో సాఫ్ చేస్తూ ఉంటాడు. సరే, అది పోని నిన్నగాక మొన్న జరిగిన సమావేశాల్లో కూడా ఆ అసెంబ్లీ సమావేశాల్లో జాతీయ గీతం ఏదైతే పాడుతూ ఉన్నారో ఆ జాతీయ గీతంలో కూడా మనోడు మంచిగా రమేసినట్టు మంచిగా తూగుతా ఉన్నాడు. ఈ విధంగా ఒకరే ఒక నాయకుడేమో వందే మాతరం జై హింద్ అనుకున్నా, అసలు వందే మాతరం అని పలకడం రాని ఒక మనిషిని కూడా ఈరోజు తీసుకెళ్లి ముఖ్యమంత్రి చేసినాం. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఘనత. సరే పోనీ, మార్పు కావాలి, మన వందే మాతరం అని పలకరాని రేవంత్ రెడ్డి తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టాలని ఎవరు అనుకోలేదు. కానీ మళ్ళీ ఇంకోసారి చూసుకున్నా కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఒక మాట మాట్లాడుతా అన్నాడు. నిన్న అసెంబ్లీలో ఒక మాట మాట్లాడాడు, ఏమని? మన జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి సికింద్రాబాద్ ఎమ్మెల్యే అంట. ఇంత జ్ఞానం లేని మనిషిని కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అనుకున్నారు. అందరికీ శతకోటి నమస్కారాలు. అదేవిధంగా షాద్నగర్ ఎమ్మెల్యే ఆయన జాతీయ గీతం చిన్నప్పుడు స్కూల్లోనే స్టాండ్ is attention position నిలబడి ఎవరైనా ఇంత నడుము కానీ లేకుంటే చేతులు పక్కకు జరిపినా కూడా పీటీ సార్ వాళ్ళు దండించేవాళ్ళు. జాతీయ గీతం అన్నప్పుడు తల పైకి ఉండాలి, ఒళ్ళంతా నిక్కబొడుచుకొని ఉండాలనుకుంటా పీటీ సార్లే చిన్నప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి చెప్పారు. గుట్కా నమిలినోడు సరైనా సరే, గుట్కా నమిలినోడైనా చదువు రానోడైనా మూడు రంగుల జెండా ఊపడగానే జాతీయ గీతం స్టార్ట్ చేయగానే అందరు నిలబడి స్ట్రైట్గా నిలబడేటోళ్ళు. కానీ మన షాద్నగర్ ఎమ్మెల్యే అయితే అతను జాతీయ గీతంలో కూడా లీనమైపోతా లీనమైపోతా ఉన్నాడు. ఏ విధంగా ఒక కోటర్ వేసినట్టు లేకుంటే హాఫ్ వేసినట్టు మంచిగా తూగుతా ఉన్నాడు. ఈ విధంగా మనం దీని గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే జాతీయ గీతంలో ఈ విధంగా ప్రవర్తన చేసినందుకు అతని పైన ఏదైతే బీజేపీ పార్టీ అధికారం నడుస్తూ ఉందో తీవ్రమైన కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మతాల్లో చిచ్చులు పెట్టుడు కాదు, జాతీయ గీతంలో ఈ విధంగా తూగే వాళ్ళకు కూడా సరైన బుద్ధి చెప్పాలి. అదేవిధంగా ఈ ముచ్చటాన్ని ఒక్కసారి పూర్తి స్థాయిలో ఈ వీడియోని చూడడానికి పరిశీలన చేద్దాం. చూడండి ఒకసారి,
तव जय गाथा।
ఇక చూడండి.
जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता।
అరే రే రే చూపిస్తా, మళ్ళీ ఇంకోసారి చూపిస్తా. అగో చూడండి,
जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता।
ప్రియాంక అగో ఇక చూశారు కదా, ఇది మనోడి యొక్క లక్షణం. నిజంగా చెప్పాలంటే ఆయన షాద్నగర్ ఎమ్మెల్యేనట. మరి అక్కడ తెలంగాణ ఆ యొక్క ప్రజలు ఏ విధంగా ఓట్లు వేశారో కూడా తెలియని పరిస్థితి ఈ మనిషికి. జాతీయ గీతం ఒకవైపు ఆ బాక్సులో ఆ జాతీయ గీతం వస్తూ ఉన్న సందర్భంలో ఆయన తాగి తూగి ఊగినట్టుగా అసెంబ్లీలో తెలంగాణ యావత్ సమాజం చూస్తూ ఉండగా అందరి యొక్క పొజిషన్ పొజిషన్ ఏ విధంగా ఉంది, ఈ యొక్క మనిషి పొజిషన్ ఏ విధంగా ఉందో మీకు ఈరోజు తెలవాలి. ఎందుకంటే జాతీయ గీతం అనేది ఆషామాషి ఎక్కడ రాలేదు. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఏం తెలుసు జాతీయ గీతం అంటే ఏం తెలుసు? ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఆ యొక్క సీట్లో కూర్చున్న రేవంత్ రెడ్డికి ఏం తెలుసు తెలంగాణ ఆ భారతదేశం యొక్క జాతీయ గీతం అంటే ఏంది, వందే మాతరం అంటే ఏంది? ఏదో అనామకులుగా వచ్చి సీట్లో కూర్చున్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం గురించి కానీ, భారతదేశం గురించి కానీ, తెలంగాణ రాష్ట్ర గీతం గురించి కానీ, జాతీయ గీతం గురించి కానీ ఇంగిత జ్ఞానం కాదు కదా, ఒక పర్సెంట్ల ఒక కోన పర్సెంట్ కూడా జ్ఞానం లేని మనుషులు ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారంటే ఇదెంత సిగ్గుచెడు ప్రజలారా, మీరు ఒకటి ఆలోచించాలి. ఏం చేయాలి ఈ మనిషిని? ఇప్పుడు నరేంద్ర మోడీ దీని గురించి మాట్లాడరా? సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతూ ఉంది, రాష్ట్ర ప్రజలు దీన్ని చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మూల మూల దాకా ఈ వీడియో వెళ్ళే పరిస్థితి కూడా ఉంది, ప్రతి ఒక్కరు చూశారు కూడా. ఆ షాద్నగర్ ఎమ్మెల్యే ఒకసారి మనకు తమ్లెన్గా అవపడ్డట్టు బడ్జెట్ కాపీ ఇట్లా ఇట్లా పెట్టుకొని రాత్రి తిన్న మటన్ ముక్కను కూడా ఆయన బడ్జెట్ కాపీతో ఆ యొక్క అసెంబ్లీలో చేసిన అంతా ఇంత వ్యవహారం కాదు. మరి నిన్న కాక మొన్న అదేవిధంగా అసెంబ్లీలో జాతీయ గీతం మోగుతా ఉన్నా కూడా, అసెంబ్లీలో జాతీయ గీతం ఆ గీతం వస్తున్నా కూడా ఆ సమయంలో కూడా ఈయనే తూగుతా ఉన్నాడు మందు తూగినట్టుగా. ఇది జాతీయ గీతం. అది పాడినప్పుడల్లా భారతదేశ ప్రజల యొక్క ఫ్రీడమ్ ఫైటర్ కావచ్చు, వాళ్ళ యొక్క ఆ యొక్క అనుభూతితోటి వాళ్ళ యొక్క రక్తాలు తడిపిన ఈ భారతదేశ గడ్డను తలుచుకుంటూ గర్వంగా ఆ గేయాన్ని గొంతులతో పాడాలనిపిస్తుంది. కానీ ఈ షాద్నగర్ ఎమ్మెల్యేకి ఒక కోటర్ వేసేసి ఒక హాఫ్ వేసేసి మంచిగా తూగుతున్నట్టు వెనక ముందు ఊగుతూ ఉంటాడు. అతని గురించి మనకు తెలిసిందే, ప్రెస్ మీట్లు కొట్టి ఎలమలు మీ ఎలమల వీపులు వాయగొడతా అనుకుంటా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటువంటి విడ్డూరమైన మనుషులు, వింత వింత మనుషులు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో తప్ప ఏ పార్టీలో కూడా ఒప్పించలే. నిజంగా చెప్పాలి మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో వందే మాతరం అనేది కూడా కరెక్ట్ పలకడం రాదు, జై తెలంగాణ కూడా అసలు నోటికి తిరగనే తిరగదు. ఆడదాకెందుకు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టినా కూడా జై తెలంగాణ అని అనరాదు. ఎందుకంటే వీళ్ళు వలస వచ్చిన కాకులు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు చేసి ఏదో తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఉద్ధరించే వాళ్ళు కాదు. అర్థం చేసుకోవాలి, అదొక జాతీయ గీతం, దాన్ని ఏ విధంగా ఆస్వాదించాలో ఆ విధంగా ఆస్వాదించాలి. నీకు పాఠం రాకపోయినా సెటిలైట్ పొజిషన్ అయినా ఉండాలి, కానీ మనలో అది ఉండడం చేత కాదు. తూగుతా ఉన్నాడు మిత్రులారా, అదొక జాతీయ గీతమా.
కాబట్టి కంపల్సరీగా shadhnagarmla పైన యాక్షన్ తీసుకోండి. ఈరోజు మతాల్లో చిచ్చులు పెట్టే బీజేపీ పార్టీ బరాబర్ పనిచేస్తూ ఉంది, కానీ మతాల్లో కాకుండా జాతీయ గీతం పైన కాన్సన్ట్రేషన్ తీసుకోండి. భారతదేశ స్వేచ్ఛ స్వేచ్ఛ కోసం ఎంతోమంది స్వాతంత్ర పోరాట యోధులు వారి యొక్క ప్రాణాలు వారి ప్రాణాలు విడిచి రక్తాలు తడిపిన ఈ యొక్క గడ్డ మీద విజ్వలించే ఏకైక గేయం మన జాతీయ గేయం జనగణమన. ఆ జనగణమన ఆ జనగణమనను కూడా ఈరోజు రాష్ట్రానికి కానీ ఆ నియోజకవర్గానికి భావ్య భారతికి రాబోయే పౌరులకు ఆదర్శంగా నిలబడాల్సింది పోయి ఆయన ఏ విధంగా తూగుతా ఉన్నాడో మీరందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఆ యొక్క ఎమ్మెల్యే పైన యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే అసెంబ్లీ అంటే గౌరవం లేదనుకుందాం, మరి జాతీయ గీతం అన్న కూడా గౌరవం ఉండాలి కదా. ఇంత నీచులు తయారయ్యాలంటే ఈ రోజుల్లో జాతీయ గీతాన్ని కూడా ఈ విధంగా చేస్తున్నారంటే ఇక ప్రజలు మీకే అర్థం కావాలి. ఎసుంటోళ్ళని గెలిపిస్తున్నారు అర్థం చేసుకోవాలి. కొంచెం చదువుకున్న ప్రజల యొక్క సమస్యలు తీర్చేటోళ్ళని, ప్రజల కోసం పాటుపడేటోళ్ళని, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రతిక్షణం ప్రజల కోసం కొట్లాడేటోళ్ళని, అట్లాంటి వాడిని ఎన్నుకోండి. మొత్తంలో మొత్తం హామీ కాకుండా సగ హామీలు చేసిన మంచిదే. కానీ ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ఇజ్జత్ కానీ భారతదేశం ఇజ్జత్ కానీ ఇలా తీస్తూ ఉంటే ఎవరు చూసుకుంటా ఊరుకోలేరు, ఎవరు చూసుకుంటా ఊరుకోలేరు.